చదువుకుందాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం చదువుకుందాం. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించమని చెప్పాను. చాలండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, ఘనమైన దేవానికి వందనాలు ప్రభా. నాయన అయా బలిష్టమైన నీ రెక్కల చాటు ప్రభా బలపరచబడా నీకు వందనాలు తండ్రి. ఆది అంతమైన వాడా నీకు స్తోత్రములు రాజా. అయా ఎంతవరకు ప్రభా నాయన నీ పాద సన్నిధిని చేరినాయన అయా నీ నామాన్ని ప్రభా అయా దాన్ని స్తుతించుటకు ప్రభా, అయా ఘనపరచుటకు ప్రభా నాయనకు తండ్రి ప్రభా, అయా నీ సిలువను ప్రభా నాయన ప్రభా జ్ఞాపకం చేసుకుంటుకు ప్రభా నీవు మాకు ఇచ్చిన తండ్రి అయా ఈ యొక్క సమయాన్ని బట్టి నీకు స్తోత్రములు రాజా, నీకు వందనాలు రాజా. అయా ఎవరు మా కొరకు ప్రభా ప్రాణాన్ని పెట్టలేదు దేవా. అయా మా తల్లిదండ్రుల రక్తాన్ని కార్చలేరు, మా బంధువుల రక్తాన్ని కార్చలేరు కదా ప్రభా. నీవు మా కొరకు ప్రభా నాయన తండ్రి కల్వరి సిలువలో ప్రభా నీవు కార్చిన ప్రభా ప్రతి రక్తపు బొట్టును ప్రభా నాయన తండ్రి అయా ఒలికింపబడి ప్రభా నాయన మా పాపాలు మా శాపాలు ప్రభా నాయన మాకు దోషాల నిమిత్తము ప్రభా నాయన అపరాధులుగా ప్రభా మమ్మల్ని తీర్చడానికి ప్రభా నాయన ఎంచడానికి నువ్వు రాలేదు కానీ ప్రభా నీ రక్తముతో మమ్మల్ని కడిగి ప్రభు కురీతులుగా చేసి ప్రభా నాయన నీ సన్నిధిలో ప్రభా నీ బిడలుగా ప్రభా నాయన ఏ పాపము మమ్మల్ని ఏలనవ్వకుండా ప్రభా నీ కృపతో రక్షించుటకు ప్రభా నీ యొక్క యవ్వన రక్తాన్ని ప్రభా మా కొరకు కార్చిన తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా. అవును తండ్రి ప్రభా, నీ సిలువలో పలికిన ప్రభా ఏడు మాటలు ప్రభా నాయన వివరించుకుని చుండగా ప్రభా నాయన మాకు కావలసిన ప్రభ నీ ఆత్మీయ జ్ఞానముతో ప్రభు మీరు నింపండి దేవానికి స్తోత్రములు రాజా. నీ సిలువ చాటు ప్రతి ఒక్క బిడ్డని మీరు బలపరచండి. ఆయనకు వందనాలు ప్రభా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకోవచ్చు. అయ్యో ప్రభా కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా ప్రతి ఒక్క బిడ్డ ప్రభ నీ మాటలు ప్రభా నాయన విని విడిచిపెట్టడం కలగని ప్రభా అనుదినము నెమరు వేసుకున్న ప్రభు కృపను ప్రభా నాయన నీ సిలువను జ్ఞాపకం చేసుకున్న కృపను మాకు దయచేయమని ఈ చిన్న ప్రార్థన పాదాల చెంత చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామ స్తోత్రం, హల్లెలూయా. లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయము ముప్పై నాలుగో వచనం చదువుకుందాం. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని దేవాది దేవుడు సిలువలో పలికిన మొదటి మాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే దేవాది దేవుడు సిలువకు అప్పగింపబడక మునుపే రెండు రోజుల ముందే ఆయన యూదుల చేతికి అప్పగింపబడ్డాడు. చాలా వాక్యాలు మీరు ఆలకించారు నలభై దినాలు. అయితే ఆయన మూడు రెండు రోజుల ముందే యూదుల చేతికి అప్పగింపబడిన తర్వాత వారిని హింసించిన వారే కానీ హింసించలేని వారు ఎవరు లేరు. చిన్నపిల్ల మొదలుకొని ఆయన చుట్టూ తిరిగిన వారే, ఆయన మాటలు ఆలకించిన వారే, ఆయన వాక్యాలు ఆయన బోధలు నిత్యము కూడా ఆయన వెంబడించిన వారే. ఏం చేశారంటండి? దేవుణ్ణి సిలువేయమని, బరబ్బాను విడిచిపెట్టమని ఎన్నో మార్లు వారు ఏం చేశారంటే కేకలు వేశారంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే అపవాది వారి హృదయాలు ఏం చేసిందంటే అంధకారమయంగా చేసేసిందట. వారు ఏం చేస్తున్నారు, వారు ఏం చెందుతున్నారో కూడా వారికి తెలియదు. కానీ దేవాది దేవుడు ఎవరిని కూడా ఆయన విడిచిపెట్టలేదు. ఆయన ఏడు బాధ్యతలు కలిగి జీవించాడు. ఆయన సిలువకి ఎక్కినప్పుడు కూడా ఆయన మాటలో ఒక్కొక్క మాట ఒక్కొక్క తాత్పర్యం కలిగి ఉంది. మనం గ్రహించినట్లయితే ఈ లోకంలో క్షమించమని చెప్పుట మాట సులభమే, కానీ దాని అంతరంగము పరిశోధించేవాడు ఎవడు లేడు. ఏమంటాం? సారీ, చిన్న మాట అంటే ఒక మాటతో రెండు మాటలతో ఏమవుతుంది, మొత్తం మనం చేసే తప్పులన్నీ కూడా క్షమించబడ్డాయి అనుకుంటాం. కానీ క్షమాపణ అనేది దేవాది దేవుడు ఆయన ఏమంటున్నాడంటే తన తండ్రిని బ్రతిమలాడుకుంటున్నాడంట. ఆయన్ని యూదుల యూదుల చేతికి పరిసయ్యుల చేతికి అప్పగింపబడిన తర్వాత రెండు దినాల నిద్ర నీరు నిద్ర లేదు, నిద్రాహారాలు లేవు, ఏమీ లేకుండా ఆయన శరీరం అంతా చీల్చబడ్డది, దున్నబడ్డది. బాటగా ఆయన మీద కేకలు పెట్టినాయి అంట, విలపించినాయి అంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ ఆయన ప్రతి ఒక్క ఆయన ఆయన సేవలోకి వచ్చిన మొదలుకొని ఆయన వయసు ఎంతటండి? ముప్పై మూడు సంవత్సరాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆయన సేవలోకి వచ్చేటప్పటికి ముప్పై సంవత్సరాల వయసులోనే ఆయన ఆయన వృద్ధుడా యవనస్తుడా? మంచి యవనస్తుడు. కానీ మూడున్నర సంవత్సరాలు దేవుని సన్నిధిలో దేవుని యొక్క మాట ప్రకారం తన తండ్రి చిత్త ప్రకారం చేశాడు కనుక ఎక్కడ కూడా ఆయన దూషించినట్లు కానీ దేవుని నామాన్ని అవమానించినట్లు కానీ తన తండ్రిని దూషిన దూషించినట్లు మనం ఎక్కడ చూసి ఉండలేదు, బైబిల్ ఎక్కడా లేదు. ఎందుకంటే తన తన ఈ లోకానికి రావడమే తన తండ్రి చిత్త ప్రకారం వచ్చాడు కనుక ప్రతిదీ కూడా ఏం చేశాడు, నా తండ్రి చిత్త ప్రకారం అనేసి దేవునికే మొరపెట్టాడు కనుక ఎవరిని కూడా నువ్వు ఇలా చేస్తున్నావు ఏంటి, అలా చేస్తున్నావు ఎవరిని కూడా విమర్శించలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పిలాతు అడిగినప్పుడు కూడా ఒకే మాట అన్నాడు, నువ్వు రాజు అంటే ఏమన్నాడు? నీవన్నట్టే అన్నాడు. కానీ నేను రాజుని, మహారాజుని, నేను చక్రవర్తిని అని అనలేదు, నేను నీవన్నట్టే అన్నాడు. కానీ అనేక పర్యాయములు ఆయన దూషించినప్పుడు కూడా, ఆయన మీద నిందారోపణ చేసినప్పుడు కూడా ఆయన ఎవరికి ఎవరిని మీద మొరపెట్టాడట? దేవునికి అప్పగించాడు. ఆయన గెత్సెమనే తోటలో తన శరీరం అంతటి కూడా రక్తము ఒలికింపబడిన రీతిగా, ఆయన చెమట రక్తముగా కార్చబడిన రీతిగా దేవుని మొరపెట్టాడు. ఏమన్నాడు? తండ్రి, నీ చిత్తమైతే నీ గిన్నెని అతని నుంచి తొలగించు. అది ఎవరి చిత్తము కాదు, ఎందుకంటే లోకమంతా ఒకవైపు ఉంది, దేవుని యొక్క కుమారుడు మనుష్య కుమారుడు ఒకవైపు ఉన్నాడు కనుక ఆయన ఏమన్నాడంటే, తండ్రి నీ చిత్తమైతే నీ గిన్నె అతని నుంచి తొలగించు. అప్పటికి కూడా తన చుట్టూ చేరిన జనాలందరికీ అంధకారముగా వారి హృదయాలు బంధింపబడ్డాయనే విషయం దేవునికి తెలుసు. కానీ ఆయన అక్కడికి కూడా వచ్చి రెండు మూడు సార్లు శిష్యులు ఏమంటున్నాడంటే బలపరుస్తున్నాడట, మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, అపవాది గోధుమల వలె జల్లించడానికి మేము సంసిద్ధముగా ఉంది కనుక మీరు ప్రార్థన చేయండి, విసుగక ప్రార్థన చేయండి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అంటే శిష్యులు అనుకుంటున్నారు ఈయన అలాగే చెప్తాడు, మూడున్నర సంవత్సరం నుంచి అలాగే చెప్తున్నాడు అనుకుంటున్నారు. కానీ ఆయన మనుషుల చేతికి అప్పగింప అప్పగింపబడతాడు, ఆయన హింసిస్తారు, మన మనమే ఆయన్ని విడిచి పారిపోయేవారుగా ఉన్నామేమో అని కూడా వారు ఒక్కసారి కూడా వారు గ్రహించలేదు. అంతవరకు కూడా ఏమన్నా తండ్రి నీ వెంబడి మేము వస్తామంటే మేము వస్తాము, మేము నడుస్తామంటే మేము నడుస్తామన్నారు. అలాంటి వారు కూడా ఆయన బందిపోటు చేతికి ఒక దొంగలు వారి చేతికి అప్పగింపబడినప్పుడు వారు ఏం చేశారంటే చెల్లా చెదిరైపోయారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయినప్పటికీ కూడా దేవుని యొక్క హస్తము ఆయన్ని, దేవుణ్ణి విడిచిపెట్టలేదు, తన తండ్రిని విడిచిపెట్టలేదు, అలాగే తన శిష్యులు కూడా విడిచిపెట్టలేదు. కనుక ఆయన్ని ఉదయం తొమ్మిది గంటలు మొదలుకొని మధ్యాహ్నము మూడు గంటల వరకు యెరూషలేము చుట్టూ తిప్పుతూ కొరడాలతో కొట్టుచు. ఎన్ని కొరడాలు తిన్నారండి? ఎన్ని కొరడా దెబ్బలు తిన్నారు? ఒక్కటి తక్కువ నలభై దెబ్బలు. ఎవరైనా ఒక దెబ్బ పడితే మనం ఏం చేస్తామో తిరిగి వారిని నాలుగు దెబ్బలు కొడతాం. కానీ దేవాది దేవుడు నోరు తెరవలేదు. బొచ్చు కత్తిరించమని ఇతడి గొర్రె ఏ రీతిగా మౌనంగా ఉంటుందో ఆ రీతిగా ఆయన మౌనమైపోయాడు. దేవాది దేవుడు ఒక్క మాటను నోరు తెరవలేదు. ఆయన హింసించారు, దాహం అంటే చేదు చెరకనిచ్చారు, ఎన్నోసార్లు ఆయన పిడుగుతులు గుద్దారు, ఎంతో మంది ఆయన హేళన చేశారు. ఒక బాలు మన చేతికి దొరికితే మనం ఏ రీతిగా మనం బాలాడతామో ఆ రీతిగా ఆయన్ని, ఆయన ఎవరంటే ఒక మహనీయుడు, ఒక పరిశుద్ధుడు. ఒక పరిశుద్ధుడిని అయ్యో మనం ఇలా చేస్తున్నాము, ఒక పరిశుద్ధుని మనం ఎంతగా హింసిస్తున్నామని వారు ఏమాత్రం కూడా గ్రహించలేకపోయారు. కానీ వారి వారి కన్నులు ఏమై ఉన్నాయటండి? అంధకారమయమైపోయినాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ఆయన వీధులన్నీ తిప్పుచూ ఆయన్ని కొట్టుకుంటూ తీసుకెళ్తున్నారంటే ఎక్కడికి తీసుకెళ్తున్నారు? కపాలమనబడిన స్థలం. కపాల కపాలమనబడిన స్థలం ఏంటంటే పురుల కొండ. ఆ పురుల కొండ అక్కడ ఏముంటది ఆ రోజులు ఇప్పుడైతే మనుషులని పాతి పెడతారు, కానీ ఆ రోజులు మనుషులు పాతి పెట్టేవారు కాదట. వారిని ఏం చేశారంటే కొండకు తీసుకెళ్లి ఆ కొండ మీద వారిని హింసించి రాళ్ళతో కొట్టి చంపేసేవారు. చంపిన తర్వాత అక్కడ ఏముంటాయి? వారు చనిపోయిన తర్వాత శరీరము కుళ్ళిపోతుంది, ఎముకలు మాత్రమే మిగులుతాయి. ఎముకలు అంటే ఏమైనవి? సజీవమైన లేనివి, జీవం లేనివి కదా ఎముకలు. ఆ బుర్రల కొండకు తీసుకెళ్లి ఆ కొండ మీద సిలువ వేయడానికి దేవాది దేవుణ్ణి తీసుకెళ్లారు, సిలువ వేశారు. అయినా మనకు తెలిసినవి. కానీ ఆయన అంత బాధలో కూడా, అంత అంత వేదనలో ఉండి కూడా ఆయన ఒక మాట చెప్తున్నాడు. స్త్రీలు ఎంతో మంది ఆయన వెంబడించారు. ఆయన బాధ చూసి, ఆయన వేదన చూసి ఏడుస్తున్నారు. ఏడుస్తున్నప్పుడు కూడా ఆయన ఒకే మాట అంటున్నాడు. ఏమంటున్నాడు? యెరూషలేము కుమార్తెలారా, మీరు నా నిమిత్తము ఏడవకండి, మీకోసం మీ పిల్లల నిమిత్తం. అంటే ఆయన మనకి లోకానికి రక్షణ తీసుకొచ్చాడు. ఆ రక్షణ మనమే కాదు, మన బిడ్డలు కూడా పొందుకోవాలి. మన మనం పొందిన రక్షణ మన కుటుంబాలు కూడా ఆయన కావాలని లోకానికి తీసుకుని వచ్చాడు. కనుక ఆయన మనల్ని విడిచిపెట్టలేదు. యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడకండి, మీ కొరకు మీ పిల్లల కొరకు ఏడవండి అని ఆయన చెప్తున్నాడు. ఆయన ఏ ఏ రీతిగా వచ్చాడటండి? ఆయన ఈ లోకానికి ఎలాగొచ్చాడు? చిన్న మొక్క వలె వచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక నీ కొరకు నా కొరకు తన యవ్వన రక్తాన్ని కార్చాడు. తన పాపకర్మ లేదు, చర్మకర్మ లేదు. ఆయన పరిశుద్ధుడికి లోకానికి వచ్చాడు. అంటారు చూసావా, కర్మతః జన్మతః అంటారు. కానీ ఆయన ఏ ఒక్క పాపము కూడా చేయని దేవుడు, పరిశుద్ధుడు. ఆయన సర్వాధికారి అయిన దేవాది దేవుడు. తన తండ్రి తన పంపితేనే, తన తండ్రి పంపితేనే ఈ లోకానికైనా వచ్చినాడు. కనుక ఆయన సర్వాధికారి. తన తండ్రి చిత్త ప్రకారము మనుషుల చేతికి అప్పగింపబడ్డాడు. అలాగే సిలువ వేయబడిన తర్వాత ఆయన అంటున్నాడు, కపాలమనబడే స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపు ఒకరిని ఎడమవైపు ఒకరిని ఆ నేరస్తులు ఆయనతో కూడా ఆయనతో కూడా వారిని సిలువ వేశారు. దేవుని స్తోత్రం. ఈయన ఎక్కడ వేశారటండి? నేరస్తుల్లో మధ్యలో పెట్టారట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన నేరస్తుడా? కాదు. ఆయన పాపం చేశాడా? చేయలేదు. ఎవరైనా దూషించాడా? దూషించలేదు. కానీ ఆయన మీద ఎందుకు నిందలు మోపారంటే దేవుని యొక్క చిత్తము ఆయన పట్ల అలా నెరవేరి ఉన్నది. ఎందుకంటే ఆ పరిశుద్ధాత్మ ఈ లోకానికి వచ్చి మన కొరకు రక్తం కార్చకపోతే మనకు రక్షణ దొరకదు. మోషే కాలంలో ఒక దేవుని సన్నిధికి వెళ్ళాలంటే ఏం చేసేవారంటే ఒక జత గువ్వలను, ఒక జత పక్షులను, లేదంటే కొంచెం బాగా ఉన్నవారైతే ఎద్దును, మేకపోతును ఇలాగ బలి ఇచ్చేవారంట, పొట్టేలును. కానీ దేవాది దేవుడు ఇవన్నీ కాదనేసి తనే ఈ లోకానికి వచ్చి తన పాప పరిహారార్థ బలిగా మన కొరకు ఏం చేశాడట? బలిగా అర్పించబడ్డాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ పాప పరిహార బలి ఎవరి కోసమో కాదు, నీ కోసము నా కోసమే. ఆయన పునీతుడిగా ఈ లోకానికి వచ్చాడు, పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చాడు కనుక మనకు రక్షణ తీసుకొచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ఆయన ఎక్కడ సిలువేశాడటండి? ఒక నేరస్తుల మధ్యలో. ఆయన నేరస్తుడా? కాదు, కానీ నేరస్తుల మధ్యలో వేశాడు వేశారు. ఆయన అంటున్నాడు, ఆయన సిలువలో ఎక్కిన తర్వాత ఆయన తండ్రితోనే మాట్లాడాడు, ఎవరితోనే మాట్లాడాడు. కానీ ఒకే ఒక పర్యాయము తన శిష్యుడితో మాట్లాడాడు. ఆయన అంటున్నాడు తన తండ్రితో, తండ్రి ఇంతవరకు నీ చిత్తమే నా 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 ప్రణాళిక నా ప్రణాళిక నా పట్ల నీ చిత్తమే జరిగించు గనుక తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరు ఎరుగరు, వీరిని క్షమించు. ఆ క్షమించు అన్న మాట తలుచుకుంటే గుండె బరువు అయిపోతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్షమాపణ అనేది ఈ లోకంలో ఎవ్వరు పెట్టలేని ప్రాణభిక్ష. దేవాది దేవుడు మన కొరకు పెట్టాడు. ఆయన క్షమించమని దేవాదేవుడు ఏ రీతిగా వేడుకున్నాడంటే, మనం ఇన్ని కార్యాలు, ఇన్ని తప్పులు, ఇన్ని పొరపాట్లు చేస్తున్నప్పుడు కూడా ఆయన ఏం చేశాడు? ఆ భారం అంతా ఆయన సిలువ ఆయన భుజాల మీద వేసుకున్నాడు. కనుక వీరేం చేస్తున్నారు వీరు ఎరుగరు. ఎందుకంటే వారి హృదయాలు ఏమైనాయంటండి? మసిబారిపోయి చీకటితో నిండిపోయి కనుక వారు ఏం చేస్తున్నారు వారికి తెలియదు. కానీ వారిని క్షమించు దేవాని దేవునికి మొరపెడుతున్నాడు. వారి క్షమాపణ కలిగిన జీవితం దేవుడు మనకు పెట్టాడు కనుక మన దేవునికి సమీపంగా ఉండి ఈ లోకానికి దూరంగా ఉండి దేవునిలో మనము ముందుకు కొనసాగిపోవాలి. అలాగే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం చదువుకుందామండి.
ఏలయనగా మనమిక బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
ఏలయనగా మనమిక బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. చాలండి. ఏలయనగా మనం ఇక బలహీనులమై ఉండగా, ఇంకా మన బలహీనులమా బలవంతులమా? ఆయన పునీతుడైన రక్తాన్ని మన కొరకు కార్చిన తర్వాత మనం బలహీనులుగా ఉండకూడదని ఆయన మన కొరకు చనిపోయాడట. ఎవరి కొరకు చనిపోయాడని కింద చూ చెప్తున్నాడు, భక్తిహీనుల కొరకు చనిపోయిన. అంటే మనలో ఉన్న భక్తిహీనత ఎంతవరకు తీసుకొచ్చిందటండి? ఒక దేవాది దేవుణ్ణి యూదుల చేతికి మనుషుల చేతికి అప్పగింపబడిన స్థితికి దిగజార్చేశాడు. కానీ మరలా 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 ఏదో వస్తున్నాము, వాక్యం ఆలకిస్తున్నాము, వెళ్ళిపోతున్నాము అనేది కాదు. ఎందుకంటే ఇది సిలువలో పలికిన ఏడు మాటలు అనేది ఆచరణ కాదు. ఇదేదో ఆచర ఆచరించినట్టు ఒక పుట్టినరోజు చేసుకున్నట్టు ఒక పెళ్లి రోజు చేసుకున్నట్టు కాదండి. ఎందుకంటే దేవాది దేవుడు మన కొరకు ఆయన యవ్వన రక్తాన్ని కార్చాడు. ఆయన యవ్వన రక్తమును మన కొరకు ఒలికింపబడిన తర్వాత ఆయన భక్తిహీనుల కొరకు చనిపోయాడు. భక్తిహీనుల కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టవలసిన వారు ఎవరున్నారని ఆయనకి ఏ అవసరత ఉంది? ఆయనకి ఏ అవసరత లేదు కనుక ఆయన భక్తిహీనుల కొరకు చనిపోయాడు. తర్వాత అన్నాడు, నీతిమంతుల కొరకు సహితము ఒక్కడు చనిపోవుట అరదు. దేవుని స్తోత్రం. పైన భక్తిహీనులు అంటున్నాడు, కిందకు వచ్చిన తర్వాత ఏమన్నాడు? నీతిమంతులు అన్నాడు. అంటే మనలోని భక్తి హీనతను తొలగించి నీతిమంతులుగా తీర్చబడాలని, ఆయన బిడ్డలను ఆయన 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 మార్గంలో నడవాలని దేవాలయ దేవుడు ఏం చేశాడంటే మన కొరకు ఆయన రక్తాన్ని కార్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన కార్చిన యవ్వన రక్తముతో మనకి పాప విమోచన దొరికింది, పాప రక్షణ దొరికింది. ఆయనలో మనకి ఏం చేసిందంటే విడుదల కలిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకములోంచి మనకి ఏం ఏం కలిగించేటట్టు ఆయన విడుదల కలిగించాడు. ఏ పాపము మనల్ని ఏలనివ్వకుండా ఉండులాగన ఆయన మన కొరకు తన యవన రక్తంతో మనల్ని కడిగి పరిశుద్ధులు పరిచాడు కనుక మనం ఏం చేయాలంటే నీతిమంతులుగా మనము జీవించాలి. మనలో ఉన్న భక్తిహీనత తొలగిపోవునట్లు ఆ భక్తిహీనత మనం ఇంకా జ్ఞాపకం చేసుకోకూడదు. అంటున్నాడు ఒక చోట, సాగిపోయిన నీడవలే నా జీవితం ఉన్నది దేవా, ఆ యొక్క జీవితం నాకొద్దు, నీలో ముందుకు కొనసాగిపోయే జీవితం నాకు దయచే దేవని అపోస్తులైన పౌలు దేవునితో మాట్లాడుతున్నాడు. కనుక మనం ఏం చేయాలంటే నీతిమంతుల కొరకు ఆయన సహితము మనల్ని నీతిమంతులుగా చేయాలని ఆయన మన కొరకు ప్రాణం పెట్టిన దేవా. ఈ దినమే మనం జ్ఞాపకం చేసుకుని విడిచిపెట్టడం కాదు, కానీ ఆయన సిలువ మనం ఏం చేసాం ఏం చేయాలంటే ఎల్లవేళలా మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవా అవును తండ్రి, ఈ లోకంలో నా కొరకు ఎవ్వరూ ప్రాణం పెట్టలేరు, నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, రక్తం కార్చిన దేవుడు, ఏకైక పరిశుద్ధుడు నీవే దేవ స్తోత్రం, హల్లెలూయా. మన బైబిల్లో చూసినట్లయితే ఎక్కడ చూసినప్పుడు కూడా మన కొరకు ప్రాణం పెట్టిన వారు ఎవ్వరూ లేరు, మన కొరకు రక్తం కార్చిన వారు ఎవరూ లేరు. కానీ మన కొరకు తన యవన రక్తాన్ని కార్చిన దేవాది దేవునికి మనము ఏ రీతిగా మొరపెట్టాలి? ఆయన మన కొరకు కూడా క్షమాపణ తీసుకొచ్చిన దేవుడు, మన కొరకు తన గొర్రెపిల్ల గొర్రెపిల్ల రక్తముతో కడగబడిన ఉతకవలే స్థానంలో మనం మన వస్త్రాలు కడుక్కోవాలని దేవాదేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక ఆయన అంటున్నాడు, తండ్రి మీరు ఏం చేస్తున్నారు మీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి. వారు ఏం చేస్తున్నారు వారు తెలియట్లేదు. వారు అప్పటి వరకు దేవునితో తిరిగారు, దేవుని మాటలు ఆలకించారు, దేవుని వెంబడించారు, ఆయన అద్భుతాలు చూశారు, ఆయన ఆశ్చర్యకార్యాలు పొందుకున్నారు. కానీ ఏమంటున్నారటండి, యేసుని సిలువేయండి, ఎవడో బందిపోటైన దొంగను విడిచిపెట్టండి. బందిపోటు దొంగ ఎవరు?
బరబ్బా.
ఒక బరబ్బ. అంటే తను అనేకులను దోచుకునేవాడు కనుక తను విడిచిపెట్టమని దేవాదేవుడిని బంధించమని, సిలువ వేయమని, బంధించమని కూడా సిలువ వేయమని. సిలువ వేస్తే ప్రాణం ఏమవుతుంది? పోతుంది. కానీ అంత కఠోరమైన పరిస్థితి వారికి ఎందుకు వచ్చిందంటే అపవాది వారి హృదయాలు ఏం చేస్తుందండి? అంధకారమయముగా కఠినపరిచేసింది. దేవుని స్తోత్రం. రోమీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై రెండులో అంటున్నాడు, వారి అవివేకతో అవివేకముతో వారి హృదయములు అంధకారమాయెను. దేవుని స్తోత్రం. తీయతండి. అవివేకముతో వారి హృదయాలు ఏమైందటండి? అంధకారమయంగా మారిపోయినాయంట. అంటే మన దేవుళ్ళు నిలిచి లేకపోయామనుకోండి, దేవుళ్ళు మన దేవుడు మనం వెంబడించకపోయామనుకో, మన హృదయాలు ఏమవుతాయంటండి? చీకటి పారిపోతాయి. మన హృదయము మన మనసు కూడా ఏమవుతుందంటే వికలమైపోతుంది. ఏం చేస్తున్నామో ఏం చెందుతున్నామో కూడా తెలియదు. ఎప్పుడైతే నువ్వు దేవుళ్ళు నిలిచి ఉంటావో ఆయన కార్యాలు నీవు చూడగలవు, ఆయన మేలులు నువ్వు పొందుకోగలవు. దేవునికి దూరముగా ఉండి నువ్వు ఏమి సంపాదించినా ఏమి పొందుకున్నా అది ఏమో ఉంటుందంటే వ్యర్థమే, సమస్తము కూడా వ్యర్థం అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక మన హృదయాలు అంధకారమయముతో ఉండకున్నట్లు నీలో నాలో ఉన్న ప్రతి పాపము క్షమించబడలాగున దేవాది దేవుడు నీ కొరకు నా కొరకు ఆ యొక్క కల్వరి సిలువలో రక్తము కార్చిన సర్వశక్తిమంతుడి వైపు మనము మన కన్నులెత్తి ఆయన నామాన్ని ప్రార్థన చేద్దాం. ఎందుకంటే సిలువలో క్షమించమని చెప్పిన మాట పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకు నా కొరకు ఆయన నిత్యము కూడా మన కొరకు క్షమాపణ కలిగిన జీవితము జీవించడానికి నిన్ను నన్ను కూడా దేవుడు ఆయన రక్తముతో కడిగి పరిశుద్ధులుగా పరచుడు లోకానికి ఆయన మరలా ఆయన ఏ రీతిగా రాబోతున్నాడండి? కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము నలభై మూడో వచనం చదువుకుందామండి. మొదటి కొరింథీయులు మొదటి కొరింథీయుల కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము నలభై మూడో వచనం చదువుకుందాము. ఘనహీనమైనదిగా విత్తబడి మహిమగలదిగా లేపబడును, బలహీనమైనదిగా విత్తబడి బలమైన దానిగా లేపబడును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటలు ఇప్పుడు ఆయన ఈ లోకంలోకి ఎలా ఏ రీతిగా వచ్చాడండి? రిక్తునిగా వచ్చాడు. ఆయన ఘనహీనుడిగా ఏం చేశారటండి? సిలువ వేశారు. ఆయన మనుష్య కుమారుడు అనుకున్నారు, కానీ దేవుని కుమారుడు అని ఎవరు కూడా గ్రహించలేదు. ఈయన ఎవరో యోసేపు కుమారుడే కదా, మరియమ్మ కుమారుడే కదా అనేసి ఆయన చేసే ప్రతి ఆశ్చర్య కార్యాలు కూడా తప్పుదోవ పట్టి తప్పుదోవ పట్టుకున్నారే కనుక ఆయన చేసిన దాంట్లో ఎంతవరకు సత్యం అనేది వారు గ్రహించలేదు. కనుక ఆయన అంటున్నాడు, ఘనహీనమైనదిగా విత్తబడి మహిమదానిగా లేపబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన హీనుడిగా దీనుడిగా ఈ లోకానికి వచ్చాడు, కానీ సర్వశక్తిమంతుడిగా మరలా ఆయన మన మధ్యకు రాబోతున్నాడు. అదే పదిహేనో పదిహేనో కీర్తన పదిహేనో అధ్యాయము నలభై ఏడో వచనం చూసుకుందామండి. నలభై ఏడో వచనము, ఆయన ఈ లోకానికి ఏ రీతిగా వచ్చాడు, ఏ రీతిగా ఆయన మనం ఆయన్ని మనుషుల చేతికి అప్పగింపబడ్డాము అప్పగించాము. అలాగే బలహీనమైనదిగా లేప విత్తబడ్డాడు, బలమైన దానిగా ఆయన లేపబడ్డాడు.